Chhaava movie ban చేయాలి, తెలుగులో రిలీజ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట.
అరే నువ్వు చేయదు.
ఎవడన్నాడు?
ఎందుకంటే ముస్లిమ్స్ని తప్పుగా పోర్ట్రేట్ చేస్తున్నారు, జరిగిన కథ అది కాదు అని చెప్పి చెప్తున్నారు బయట.
ఎవడన్నా వాడు అన్నోడు ఎవడాడు?
చాలా మంది అంటారు
అంటే బయట టాక్ అట్లా.
ఎవడు బ్యాన్ చేసేవానికి దమ్ము గిట్ట లేదు, కానీ ఎవడు బ్యాన్ చేయరు. ఎందుకు చేస్తారు? అది
తెలుగులో రిలీజ్ అవ్వద్దు అని చెప్పి
తెలుగులో రిలీజ్
ఎందుకు కావాలి? అవుతుంది, చూడు అవుతుంది, ఎందుకు కాదు? ఎవడో ఏదో అన్నాడని ఎందుకు సినిమా రిలీజ్ చేయకుండా ఉంటాడు? అక్కడ ఆల్రెడీ రిలీజ్ చేసిండ్రు, ప్రపంచ స్థాయిలో అందరు గుర్తిస్తారు కదా దాన్ని, సినిమా బాగుంది మన గురించి ఉందని. ఎవడు ఎందుకు బ్యాన్ చేస్తారు? వానికి గుండె ధైర్యం ఉండాలి. బ్యాన్ చేసి చెప్పుతో కొడతా నేను ముందు వాడిని, ఎవడో కానీ వాని ఉద్దేశం ఏందో.
అంటే ఒరిజినల్ స్టోరీ మొత్తం చూపించలేదు, ఏదో కొన్ని హైలైట్స్ చేసిర్రు ఓన్లీ
చూపించలేదు.
ముస్లిమ్స్కి అగెనిస్ట్గా ఉందని అంటారు.
ఏదో.
ఎందుకు ఉంటుంది అయ్యా? ఎందుకు ఎగనెస్ట్గా ఉంటుంది? ముస్లిమ్స్ వాళ్ళే ఈరోజు మాట్లాడుకుంటారు దాని గురించి. chhaava movie చూడాలి అని ముస్లిమ్స్ ఈరోజు పొద్దున్నే మాట్లాడుకుంటే మా ఫ్రెండ్స్లో గిట్ట ఎంతోమంది మాట్లాడుకుంటుంటే వింటున్నా నేను బయట, chhaava movie చూడాలంటారా బాగుందని ముస్లిమ్సే అంటుండ్రు, వాళ్ళే ఆదరిస్తుర్రు, చాలా బాగుందంట చూద్దామని అంటుండ్రు ఎంతోమంది. ఈ చెత్తనా కొడుకులు ఎవడో వాడు బ్యాన్ చేశారు, చెప్పుతో కొడతా వాడిని.
ఓకే, టికెట్స్ విషయానికి వస్తే ఇంకా సగం టికెట్స్ కూడా బుక్ కాలేవు కదా.
సగం
అయితే ఇప్పుడు హిందీలో రిలీజ్ చేసారు కొద్దిగా, సో హిందీలో చూసేవాళ్ళు హిందీలో చాలామంది చూసారు అర్థమవుతుందని. ఇప్పుడు తెలుగులో చూసేవాళ్ళు కొంతమంది తగ్గినట్లున్నారు. అంటే కొంతమంది హిందీలో చూసారు కదా ఎంతోమంది, అందు గురించే ఇప్పుడు కొద్దిగా తగ్గినట్లు అనిపిస్తుంది అంతే.
ఓకే, హిందీ డబ్బింగ్కి తెలుగు డబ్బింగ్కి సెట్ అయిందంటారా తెలుగులో డబ్బింగ్?
100% కాదు బ్రదర్, ఎందుకు సెట్ కాదు నాకు అర్థం కాదు. హిందీలో అర్థమైన వాడు హిందీలో చూసిండు, తెలుగులో అర్థమైన వాడు ఆ తెలుగులో చూస్తుండు కదా. ఇప్పుడు ఏమైంది దాని గురించి?
ఎన్టీఆర్ వాయిస్ డబ్బింగ్ ఉంటే బాగుంటుంది బ్యాక్గ్రౌండ్ అని చెప్పి.
ఏమో అన్న వాని ఉద్దేశం వాడు ఎవడో కానీ నిజంగా డబ్బింగ్ బాగాలేదన్నాడు చూసినావా? నిజంగా వాని గుండెల మీద దన్నాలని ఉంది నాకు తెలుసా. అరే నీ అదే ఏంది నాకు అర్థం కాదు.
డబ్బా ఓల్దా వాడి.
వాని ఉద్దేశం ఏందో నాకు అర్థం కాదు. బాగాలేదనే ఉద్దేశం ఏందో నాకు అర్థమైతలేదు. డబ్బింగ్ బాగాలేదనే ఉద్దేశమే. సినిమా చూడరా నాయన, సినిమా చూసిన తర్వాత ఇవన్నీ మాట్లాడు. అందు గురించే మనం ఈడనే ఉంటున్నాం, అట్టడుగునే ఉంటున్నాము. మనం ఎక్కడికి వెళ్ళే వాళ్ళము ఈరోజు అట్టడుగునే ఉంటున్నాము.
కేసీఆర్ ఆపేయమన్నాడంట సినిమా, నీకు అన్నాడు అడుగుతున్నాడు. కేసీఆర్ సినిమా ఆపేయమన్నాడంట, ఇగో అన్న అడుగుతున్నాడు,
ఎవరు ఎవరు కేసీఆర్ సినిమా?
ఆపేయాలంటున్నాడు మన కేసీఆర్.
ఏ కేసీఆర్?
కేసీఆర్ ఈ సినిమాను ఆపేయమన్నాడంట అంటున్నారు.
కేసీఆర్ ఎందుకంటాడు ఆయన? నువ్వు ఆయన ఎందుకంటాడు? ఆయనకేం పని కేసీఆర్ ఆపేయాలని అంటే గిట్టే
అన్నీ
సరే, ఎడిటర్ కట్
రేవంత్ రెడ్డి అనొచ్చేమో కానీ
ఇట్లాంటి క్వశ్చన్లు వేస్తుంటారు.
తెలియదు.
రేవంత్ రెడ్డి అని
ఆయన ఎందుకంటాడు? ఆయన
సరే, ఓవరాల్గా ఈ movie ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఎందుకంటాడు బ్రో? రేవంత్ రెడ్డి ఎందుకంటాడు?
బాగుంటుంది బ్రదర్. శివాజీ మహారాజ్ అంటే గొప్ప వ్యక్తి, ఆయనకు జరిగిన సంఘటనే చూపించారు కదా సినిమాలో.
ఇంకోసారి నన్ను అడగమని జేబులో.
ఆయనకు ఏదైతే జరిగిందో అదే చూపించారు కదా.
శివాజీ కొడుకు శివాజీ కాదు.
అదే శివాజీ కొడుకుకే ఏదైతే జరిగిందో అదే చూపెట్టిండ్రు ఇంట్లో.
సంభాజీ మహారాజ్.
Okay, thank you so much.